అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ట్రై మెథడ్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి కానీ, స్కూల్ అసిస్టెంట్ సైన్స్ వాళ్ళకి కానీ టెట్ వరకు ఉపయోగపడుతుంది. ఎస్జిటి వరకు అయితే ట్రై మెథడ్స్లో గణిత పరిచయం అనేది ఉంటుంది. దాని గురించి మనం మాట్లాడదాం మిత్రమా. ఇక్కడ చూడండి, మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల భాషా పదము మనకు కొన్ని భాషా పదాల నుండి వచ్చింది. ఒకటి మ్యాంథనైన్, మ్యాంథనైన్ అనేటువంటి గ్రీకు భాషా పదం నుండి, మరియు టెక్నే అనే గ్రీకు భాషా పదం నుండి రావడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు మ్యాంథనో అనేది ఇది గ్రీకు భాషా పదమే. మరియు మ్యాంథైనో ఇది కూడా మనకు గ్రీకు భాషా పదమే. మరియు హర్స్ మ్యాథమెటికా అనేటువంటి భాషా పదం లాటిన్ భాషా పదం. మరియు గన్ అనే సంస్కృత భాషా పదం నుండి రావడం జరిగింది. మరి ఇక్కడ మీరు పరిశీలిస్తే ఒక్కొక్కటి ఒక్కో దాని నుంచి రావడం జరిగింది. మనకి ఇక్కడ మ్యాంథనైన్ అనేటువంటి గ్రీకు భాషా పదము, మరి అదేవిధంగా టెక్నే అనేటువంటిది కూడా గ్రీకు భాషా పదము. చూడండి, మ్యాంథనైన్ అనేది ఏ భాషా పదం అంటాడు? గ్రీకు భాషా పదము. టెక్న్ అనేది కూడా గ్రీకు భాషా పదమే. మరి మ్యాంథనో అనేది ప్రాచీన గ్రీకు భాషా పదము, ప్రాచీన గ్రీకు భాషా పదము. మరియు మ్యాంథైనో అనేది నవీన గ్రీకు భాషా పదం, నవీన గ్రీకు భాషా పదం. హర్స్ మ్యాథమెటిక్ అనేది లాటిన్ భాషా పదం, లాటిన్ భాషా పదం. మరి గన్ అనేది సంస్కృత భాషా పదం, సంస్కృత భాషా పదం. మరి ఇక్కడ మనం పరిశీలిస్తే మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల భాషా పదము, మ్యాంథనైన్ మరియు టెక్న అనే గ్రీకు భాషా పదం నుండి, మ్యాంథనో ప్రాచీన గ్రీకు, మ్యాంథైనో నవీన గ్రీకు, హర్స్ మ్యాథమెటికా అనేటువంటిది లాటిన్ భాషా పదము, మరియు గన్ అనే సంస్కృత భాషా పదం నుండి వచ్చింది. ఇక్కడ మీరు మ్యాంథనైన్ అని తెలుగులో రాస్తే మ్యాంథనైన్ మ్యాంథనైన్ అని తెలుగులో రాస్తే, మరి మ్యాంథనో అని తెలుగులో రాస్తే, మ్యాంథనో అని తెలుగులో రాస్తే, మ్యాంథైనో దీన్ని కూడా తెలుగులో రాసి చూడండి, మ్యాంథైనో, మ్యాంథైనో. ఈ పదాలు చివరగా నా అనే అక్షరంతో ఎండ్ అవుతాయి తెలుగులో. మరియు ఈ మ్యాంథైనా, మ్యాంథనైన్ అనే గ్రీకు భాషా పదం కానీ, మ్యాంథనో అనే ప్రాచీన గ్రీక్ కానీ, మ్యాంథైనో అనే నవీన గ్రీక్ కానీ, ఈ అంశాలు మీరు పరిశీలిస్తే చివర నో అంది కాబట్టి ఈ మూడు భాషా పదాల యొక్క అర్థం ఏంటంటే నేర్చుకోవడము అని అర్థం. నేర్చుకోవడము అని అర్థము వస్తుంది. మరి టెక్న అనే గ్రీకు భాషా పదానికి అర్థం ఏంటంటే మనకు చూడండి ఇక్కడ కళ లేదా సూక్ష్మ బుద్ధి అని పేరు. కళ లేదా సూక్ష్మ బుద్ధి అని పేరు టెక్న అనే అర్థానికి. మరి ఇక్కడ మనం పరిశీలిస్తే మ్యాంతనో కానీ, మ్యాంతైనో కానీ, మ్యాంతనైన్ కానీ వీటన్నిటి అర్థం నేర్చుకోవడం. మరి టెక్న అనే దానికి మాత్రమే ఏంటి? కళ లేదా సూక్ష్మ బుద్ధి. మరి హర్స్ మ్యాథమెటికా అనే లాటిన్ భాషా పదానికి అర్థం ఏంటి అంటే గణిత కళ అని అర్థం. గణిత కళ అని అర్థము ఇది మనకు. మరి గన్ అనే సంస్కృత భాషా పదానికి అర్థం ఏంటి? లెక్కించడము అని అర్థము. లెక్కించడము అని అర్థము. ఇవి ఒక గణితానికి సంబంధించిన మ్యాథమెటిక్స్ సంబంధించిన పదం యొక్క ఇంపార్టెన్స్. మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల భాషా పదం మ్యాంథనైన్ మరియు టెక్న్ అనే గ్రీకు భాషా పదాల నుండి, మ్యాంథనో అనే ప్రాచీన గ్రీకు, మ్యాంథైనో అనే నవీన గ్రీకు భాషా పదాల నుండి, హర్స్ మ్యాథమెటికా అనే లాటిన్ భాషా పదం నుండి, గన్ అనే సంస్కృత భాషా పదం నుండి వచ్చింది. వీటి అర్థం ఏంటంటే నేర్చుకోవడం. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. మ్యాంథనైన్ తెలుగులో రాయండి, మ్యాంథనో తెలుగులో రాయండి, మ్యాంథైనో తెలుగులో రాయండి, లాస్ట్కి నాతో ఎండ్ అవుతుంది కాబట్టి ఏమవుతుంది? నేర్చుకోవడము అంటారు. టెక్న కళ లేదా సూక్ష్మ బుద్ధి, కళకు టెక్ ఉంది అని గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది మనకు మ్యాథమెటిక్స్ అనేటువంటి పదం యొక్క ఇంపార్టెన్స్. మరి మ్యాథమెటిక్స్ యొక్క స్వభావం గురించి బిట్టడగడానికి ఆస్కారం ఉంటుంది. The nature of mathematics అంటే ఏంటి? ఈ the nature of మ్యాథమెటిక్స్లో కొన్ని అంశాలు మనకు కంపల్సరిగా బిట్ అడుగుతారు. నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్లో మనకు అసలు ఏంటి మ్యాథమెటిక్స్, ఇందులో కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వరుస క్రమాన్ని అనుసరిస్తుంది. వరుస క్రమాన్ని అనుసరిస్తుంది. ఎవరు వరుస క్రమాన్ని అనుసరిస్తున్నారు? గణితం అనేది వరుస క్రమాన్ని అనుసరిస్తుంది. ఇందులో ప్రతిదీ కూడా ఒక ఆర్డర్ ప్రకారమే ఉంటాయి. నెక్స్ట్ రెండవది సరిచూసేది. గణితము అనేది సరిచూసేది. గణితములో సరిచూడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి గణితము ఎలాంటిదంట? సరిచూసేది అని చెప్పేసి మనకిచ్చారు. మరి నెక్స్ట్ మూడవది ఏంటి? గణితాన్ని వివరించలేము. చాలామంది ఇక్కడ తప్పు చేస్తుంటారు. గణితాన్ని వివరించలేము, వివరించవచ్చు అని క్వశ్చన్ అడుగుతుంటాడు, కాదు, వివరించలేము అని గుర్తుపెట్టుకోవాలి. మరియు నెక్స్ట్ గణితమును విశ్లేషించవచ్చు. గణితాన్ని విశ్లేషించవచ్చు. గణితాన్ని విశ్లేషించవచ్చు, దాన్ని భాగాలుగా విడగొట్టి చెప్పవచ్చు, కానీ వివరించలేము గణితంలో వచ్చిన వాటిని. మరియు గణితము వచ్చేసి సౌందర్యమైనది. సౌందర్యమైనది, గణితం అనేది సౌందర్యమైనది. అదేవిధంగా అమూర్తమైనది. అమూర్తమైనది, అమూర్తమైనది, సౌందర్యమైనది, అమూర్తమైనది, శాశ్వతమైనది. శాశ్వతమైనది, గణితము శాశ్వతమైనది మరియు సహజమైనది. సహజమైనది, గణితము అనేక అంశాలు సహజమైన ఉంటాయి. మరియు అంతర్బుద్ధి కలిగినది, అంతర్బుద్ధి కలిగినటువంటిది. ఇవి గణితం యొక్క స్వభావం. గణితాన్ని వరుస క్రమాన్ని అనుసరిస్తుంది, గణితము సరిచూసేది, గణితము వివరించలేము, గణితము విశ్లేషించవచ్చు, గణితము సౌందర్యమైనది, అమూర్తమైనది, శాశ్వతమైనది, సహజమైనది, అంతర్బుద్ధి కలిగినటువంటిది. వీటికి తోడు మనకు గణితం ఇంకా ఇంపార్టెంట్. గణితము తార్కికమైనది. తార్కికమైనది. ఈ గణితం తార్కికమైనది అంటే 8 + 2 = 10 అన్నప్పుడు 10 - 2 = 8 వస్తుంది అని చెప్పే విధానాన్ని తార్కికము అంటారు. తార్కికమైన దాని మీద పరిశోధన చేసిన వ్యక్తులు ఎవరంటే బెర్నార్డ్ రసూల్, బెర్నార్డ్ రసూల్ అనే వ్యక్తి మరియు AWN white, వీళ్ళిద్దరూ గణితము తార్కికమైనది అని ప్రస్తావించడం జరిగింది.
కాబట్టి గణితము తార్కికమైనది అని చెప్పిన ప్రధానమైన వ్యక్తులు ఎవరు? Bertrand Russell, AWN White. మరియు గణితముకు సంబంధించి ఇది ఆగమన మరియు నిగమన దృక్పథాన్ని అనుసరిస్తుంది. ఆగమన నిగమన దృక్పథాన్ని అనుసరించేది ఏది? గణితము. ఇది చాలా ఇంపార్టెంట్, ఎక్కువసార్లు అడిగాడు. మరి అంతేకాకుండా గణితము నమూనాలతో కూడుకొని ఉంటుంది. గణితము నమూనాలతో కూడుకొని ఉంటుంది. గణితములో అనేక నమూనాలు ఉంటాయి. మరియు దీని మీద ప్రస్తావించిన వ్యక్తి ఎవరంటే యూక్లిడ్. యూక్లిడ్ అనే వ్యక్తి నమూనాలతో కూడుకున్న దాని మీద ప్రస్తావించడం జరిగింది. మరి గణిత స్వభావములోని అంశాలు ఎన్ని అంటే వరుస క్రమాన్ని అనుసరిస్తుంది, సరిచూసేది, వివరించలేము, విశ్లేషించవచ్చు, సౌందర్యాత్మకమైనది, అమూర్తమైనది, శాశ్వతమైనది, సహజమైనది, అంతర్బౌద్ధిక కలిగినది, తార్కికమైనది, ఆగమన నిగమన దృక్పథాన్ని కలిగి ఉంటుంది మరియు నమూనాలతో కూడుకొని ఉంటుంది. ఈ పదాలు మీరు తెలుసుకుంటే గణిత స్వభావాన్ని గుర్తించండి అంటాడు. గణిత స్వభావంలో కానిదేది అయినదేది అడగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గణితము వివరించవచ్చు అనే ఆప్షన్ ఉంటుంది, వివరించలేము గుర్తుపెట్టుకోవాలి. గణిత స్వభావాన్ని గుర్తించండి అంటాడు. అక్కడ ఆప్షన్లో వివరించవచ్చు అని ఉంటుంది, వివరించలేము ఉండాలి. కానిది ఏది అన్నప్పుడు దీనికి ఆన్సర్ ఎక్కువ ఈ బిట్ అడిగాడు. మరియు తార్కికం అనే దాని మీద కూడా బిట్ అడిగాడు. దీని మీద పరిశోధన చేసిన వ్యక్తి బెర్నార్డ్ రసూల్ మరియు AWN వైట్లు పరిశోధన. నమూనాలతో కూడుకున్న చెప్పిన వ్యక్తి ఎవరంటే యూక్లిడ్. వీటి మీద బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఇది మ్యాథమెటిక్స్ యొక్క స్వభావముకు సంబంధించినటువంటి అంశం. మరి అంతేకాకుండా ఖచ్చితంగా మనకు బిట్ అడుగుతుంటాడు ఏంటి, మ్యాథమెటిక్స్ సంబంధించిన నిర్వచనాలు కొద్దిమంది చెప్పడం జరిగింది. వీటి మీద కంపల్సరిగా బిట్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ యొక్క నిర్వచనాల మీద బిట్ ఉంటుంది. ఒక్కొక్కటి మనం చూసుకుంటే ఒకటేమో ఆత్మను అధ్యయనం చేస్తుంది అన్నారు, మరొకటేమో పరికల్పనను అధ్యయనం చేస్తుంది అన్నారు, మరొకరు వచ్చేసి మాపనమును గురించి అధ్యయనం చేస్తుంది అన్నారు, మాపనం. మరొకరు వచ్చేసి పరోక్ష మాపనము గురించి, పరోక్ష మాపనము గురించి అధ్యయనం చేస్తుంది. మరొకరు పర్యవసనాల గురించి అధ్యయనం చేస్తుంది అన్నారు, పరిమాణము గురించి అధ్యయనం చేస్తుంది అని చెప్పారు. మరియు గణితము సైన్స్ కన్నా మిన్న అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మరియు గణితము వివిధ వస్తువులు ఏకరూపంగా చూడడము అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. గణితము సంతోషము గురించి మాట్లాడుతుంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. గణితము ఓకే గణిత విచలనాల గురించి, గణిత విచలనాల గురించి మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. అంతేకాకుండా మనకు గణితానికి సంబంధించి ఇంకొకటి స్వీకృతాలు, సాంగత్యాలు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా అంతరాళాలు అనే వాళ్ళు కూడా చెప్పారు. మరి అంతేకాకుండా ఆధునిక నాగరికతకు గణితము అద్దం వంటిది. ఆధునిక నాగరికతకు గణితం అద్దం వంటిది. ఇవి నిర్వచనాలు. ఇవన్నీ నిర్వచనాలు చెప్పారు. ఆత్మ గురించి చెప్పిన వాళ్ళు ఎవరు? పరికల్పన, మాపనం, పరోక్ష మాపనం, పర్యవసనాలు, పరిమాణము, గణితము సైన్స్ కన్నా మిన్న, వస్తువులు, సంతోషము, అదేవిధంగా గణిత విచలనాలు అని చెప్పేది ఎవరెవరు చెప్పారు? స్వీకృతాలు, సాంగత్యాలు, అంతరాళాలు, ఆధునిక నాగరికత గణితం అద్దం అంటే. ఇక్కడి నుంచి మనకు ప్రతి DSCలోను ప్రతి డిట్లో బిట్ అడుగుతున్నారు. ఆత్మ అంటే గుర్తుపెట్టుకోండి, పాస్కల్ అని గుర్తుపెట్టుకోండి. పాస్కల్ ఆత్మ, పాస్కల్ ఆత్మ, పాస్కల్. పరికల్పన, కల్పన పక్కన మేరీ ఉన్నారు, మేరీ పియర్స్, మేరీ పియర్స్ అని గుర్తుపెట్టుకోండి, మేరీ పియర్స్ అని గుర్తుపెట్టుకోండి. మాపనము అంటే ఏం లేదు, అంకెలు సంఖ్యలు ఉండేదాన్ని మాపనము అంటారు. ఈ అంకెలు సంఖ్యలు గురించి అధ్యయనం చేస్తుందని చెప్పింది బెల్. బెల్ మాపనము, మాపటికి బెల్ కొట్టారు. మరి మరొక పరోక్ష బెల్ ఎప్పుడు కొట్టారు? Auguste Comte, Auguste Comte, Auguste Comte. పరోక్ష మాపనము అగస్ట్ కోంటే. మాపనం బెల్ కొడితే మరో బెల్ ఎప్పుడు కొట్టారు? ఆగస్టులో కొట్టారని గుర్తుపెట్టుకోండి. పర్యవసనాలు Benjamin, Benjamin Peirce, Benjamin Peirce. పీర్ల దేవుడు మీరు చూసుంటారు, పీర్స్ అంటారు. పీర్స్ అక్కడికి వెళ్ళకపోతే జరగబోయే పర్యవసనాలు మీరు ఓకే గుర్తించలేరు అని గుర్తుపెట్టుకోండి. పరిమాణం ఏదైనా తెలిసిన వ్యక్తి ఎవరు? ఓకే అరిస్టాటిల్. కాబట్టి ఏ విషయమైనా అనేక విషయాలు తెలుసు కాబట్టి పరిమాణం అన్నప్పుడు అరిస్టాటిల్. మన లాస్ట్ టెట్టెడ్ బిట్ ఇదే, DSC bit కూడా ఇదే. అరిస్టాటిల్ గణితము సైన్స్ కన్నా మిన్న ఫ్రాంక్గా మాట్లాడాడు. ఆయన పేరు Benjamin Franklin, Benjamin Franklin, Benjamin Franklin. గణితము science కన్నా మిన్న అన్న వ్యక్తి. వివిధ వస్తువులను ఏకరూపంగా చూసిన వ్యక్తి, ఏకరూపంగా చూసిన వ్యక్తి హెన్రీ, Henri Poincare, Henri Poincare అనే వ్యక్తి. సంతోషము గురించి మాట్లాడిన వ్యక్తి రెన్వి లేదా డయాఫాంటస్, డయాఫాంటస్, డయాఫాంటస్ వీళ్ళిద్దరూ చెప్పడం జరిగింది. గణిత విచలనాలు David Wheeler, David Wheeler, Wheeler విచలనాలు, వీలర్ విచలనాలు. స్వీకృతాలు సాంగత్యాల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు? స్వీకృతాలు సాంగత్యాలు Bertrand Russell, Bertrand Russell, Bertrand Russell మరియు AWN White, AWN White, Bertrand Russell, AWN White. స్వీకృతాలు సాంగత్యాలు. అంతరాళాలు చెప్పిన వ్యక్తి విద్యా నిఘంటువు, విద్యా నిఘంటువు. నిఘంటువులో అనేక అంతరాళాలు ఉంటాయి. ఆధునిక నాగరికతకు గణితము అద్దం వంటిది, గణితము అద్దం వంటిది. హిగ్ బెన్, హిగ్ బెన్, హిగ్ బెన్ పెద్ద అద్దము, బెన్, హిగ్ బెన్, బిగ్ బెన్. గణితం ఆధునిక నాగరికతకు అద్దం వంటిది. ఇవ నిర్వచనాలు. ఆత్మ అంటే పాస్కల్ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు పరికల్పన, కల్పన పక్కన మేరీ ఉంది, మేరీ పియర్స్ అని గుర్తుపెట్టుకోండి. మాపనము బెల్, మాపటికి బెల్లు కొట్టారు. మరొక బెల్ ఎప్పుడు కొట్టారు? పరోక్ష మాపనము ఆగస్టులో కొట్టారు, అగస్ట్ కోమ్టే. పర్యవసనాలు బెంజమిన్ పీర్స్, పీర్ల దేవుడి దగ్గర పోతే జరగబోయే పర్యవసనాలు మీరే బాధ్యులు అని గుర్తుపెట్టుకోండి. పరిమాణం అరిస్టాటిల్, అనేక అంశాల మీద ఆయన చెప్పాడు కాబట్టి పరిమాణం అరిస్టాటిల్. గణితము సైన్స్ కన్నా మిన్న ఫ్రాంక్ అని చెప్పాడు కాబట్టి బెంజమిన్ ఫ్రాంక్లిన్. వివిధ వస్తువులను ఏకరూపంగా హెన్రీ పాయిన్కేర్, హెన్రీ పాయిన్కేర్. సంతోషము రెన్వి డయాఫాంటస్. గణిత విచలనాలు డేవిడ్ వీలర్ విచలనాలు. స్వీకృతాలు సాంగత్యాలు బెర్నార్డ్ రసుల్, AWN white. గణిత అంతరాళాలు విద్యా నిఘంటువు. గణితము ఆధునిక నాగరికతకు అద్దం వంటిది హిగ్ బెన్ చెప్పడం జరిగింది. ఇది మనకు ఖచ్చితంగా బిట్ అడుగుతారు రేపు టెట్లో. ఒక బిట్ మీకు కన్ఫామ్గా ఉంటుంది. ఎస్జిటి వాళ్ళకి కానీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి కానీ ఇది ఇంత అంశంలోనే బిట్ ఉంటుంది. ఆత్మ అంటే మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? పాస్కల్ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మాపనము అంటే బెల్లు, మాపటికి బెల్లు కొట్టారు. మరొక బెల్లు ఎప్పుడు కొట్టారు అంటే పరోక్ష మాపనము ఆగస్టులో కొట్టారు అని గుర్తుపెట్టుకోండి. మాపనం అంటే అంకెలు అక్షరాలు కాబట్టి అంకెలు అక్షరాలు అని చెప్పిన వ్యక్తి ఎవరు? బెల్ అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మన గణితములో పదము గురించి, స్వభావము గురించి మాట్లాడుతున్నటువంటి నిర్వచనాలు. మరి గణితము గ్రంథాలు ఉంటాయి. గణిత గ్రంథాలు మనం తీసుకుంటే ఒక చిన్న అంశం గుర్తుపెట్టుకోండి. ఆట రాణి భామ శ్రీవహి, శ్రీవహి అనేటువంటి ఆమె ఉంది. ఆటరాణి భామ శ్రీవహి డబ్బుల గురించి మాట్లాడింది అని గుర్తుపెట్టుకోండి. వీళ్ళందరి నిర్వచనాలు. ఆ అంటే ఆర్కిమెడిస్, ఆర్కిమెడిస్ అని అర్థము. టా అంటే టాలమీ అని అర్థము. రా అంటే రెనెడ్ కార్టే అని అర్థము, రెనెడ్ కార్టే. నీ అంటే నికోమాకస్ అని అర్థము. బా అంటే భాస్కరాచార్యుడు, భాస్కరాచార్యుడు అని అర్థము. అదేవిధంగా మా అంటే మహావీరుడు అని అర్థము, మహావీరుడు అని అర్థము. అదేవిధంగా శ్రీ అంటే శ్రీధరాచార్యుడు అని అర్థము. అదేవిధంగా వా అంటే వరహామిహిరుడు, వరహ మిహిరుడు అని అర్థము. అదేవిధంగా మనకి ఈ అంటే హిప్పారకస్, హిప్పారకస్ అని అర్థము. తర్వాత డా అంటే డయాఫాంటస్, డయాఫాంటస్ అని అర్థము. బ అంటే బెర్నార్డ్ రసూల్, AWN white అని అర్థము. మరి ఇక్కడ చూడండి, ఆర్కిమెడిస్ గ్రంథాలు అన్నప్పుడు 4 గ్రంథాలు ఉన్నాయి. The quadrature of parabola, parabola అనే గ్రంథాన్ని రచించాడు. మరి అంతేకాకుండా అదేవిధంగా centre of Pliny gravity, Pliny gravity అనే గ్రంథాన్ని కూడా రచించాడు. అదేవిధంగా measurement of circle, measurement of circle అనే గ్రంథాన్ని రచించారు. అదేవిధంగా mensuration of circle, mensuration of circle అనే గ్రంథాన్ని కూడా రచించారు. ఈ 4 గ్రంథాలు ఎవరు రచించారు? ఆర్కిమెడిస్ రచించారు. ఆర్కిమెడిస్ అంటే గుర్తుపెట్టుకోండి, మనకు గుర్తుంచుకోవాల్సిన Archimedes the quadrature of parabola, centre of plane gravity, measurement of circle, mensuration of circle. Parabola, centre of plane gravity, mensuration, measurement of circle. ఈ 4 గ్రంథాలు రచించిన వ్యక్తి ఎవరు? ఆర్కిమెడిస్ అని గుర్తుపెట్టుకోండి. ఆర్కిమెడిస్ అన్నప్పుడు 4 మనకు centre of plane gravity, the measurement of circle, mensuration of circle, the quadrature of parabola. మరియు టాలమీ అంటే ఏం లేదు, టాల్గా ఉంటాడు కాబట్టి ఒక పెద్ద హారం వేసాము. గణిత శాస్త్ర సమాహారము, గణిత శాస్త్ర సమాహారము. పెద్ద హారం వేసాము ఎవరికి? టాలమీకి అని గుర్తుపెట్టుకోండి. టాల్గా ఉన్నాడు కాబట్టి ఒక పెద్ద హారం వేసాము, గణిత శాస్త్ర సమాహారము అని గుర్తుపెట్టుకోండి. మరియు Rene Descartes discourse of method, discourse of method, discourse of method, discourse of method. ఇతన్ని మ్యాథమెటిక్స్ మెథడ్స్ యొక్క పితామహుడు అంటారు. మెథడ్స్ కనిపిస్తే రెనే డెకార్టే గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్ యొక్క మ్యాథ్స్ మెథడాలజీ పితామహుడు కూడా Rene Descartes. Nicomachus introductive Arithmetica, introductive Arithmetica, అర్థమెటికాను ఇంట్రడక్టివ్ చేయడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. నికోమాకస్ ఒక నీ యొక్క ఇంట్రడక్టివ్ అర్థమెటిక్ను చేయడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. భాస్కరాచార్యుడు మనకు ఆర్యభట్టియానికి భాష్యం చెప్పాడు. ఆర్యభట్టియానికి భాష్యము చెప్పాడు. ఆర్యభట్టియానికి భాష్యము చెప్పాడు. మరియు లఘు భాస్కర్యము, లఘు భాస్కర్యము, మరి అదేవిధంగా మనకు ఒక మహాభాస్కర్యము, మహాభాస్కర్యము, ఇతని మూడు గ్రంథాలు. ఇవే కాకుండా భాస్కరాచార్యకు సంబంధించిన మరొక గ్రంథం ఉంది. ఆయన రచించిన గ్రంథాలు భాస్కరాచార్య 2 రచించిన గ్రంథం సిద్ధాంత శిరోమణి, సిద్ధాంత శిరోమణి అనే గ్రంథాన్ని రచించారు. మరియు కర్ణ కుతూహలము, కర్ణ కుతూహలము, కర్ణ కుతూహలము అనే గ్రంథాన్ని కూడా రచించారు. ఈ గ్రంథాలన్నీ కూడా భాస్కరాచార్య 2కు సంబంధించినటువంటివి. మరియు మహావీరుడు రచించిన గ్రంథం ఏది? మహావీరుడు రచించింది. ఈయన మహావీరుడు కాబట్టి గణిత శాస్త్రాన్ని సంగ్రహించాడు. గణిత శాస్త్ర సంగ్రహణ, సంగ్రహణ. ఈయన మహావీరుడు కాబట్టి గణితాన్ని ఏం చేశాడు? సంగ్రహించాడు. శ్రీధరాచార్యుడు శ్రీశతన, శ్రీశతన అనే గ్రంథాన్ని రచించాడు. వరహామిహిరుడు, వరాహం అంటే పంది కాబట్టి వరహామిహిరుడు పంచ సిద్ధాంతిక, పంచ సిద్ధాంతిక, పంచ సిద్ధాంతిక, పంచ సిద్ధాంతిక, పంచ సిద్ధాంతిక. మరియు అదేవిధంగా మనకు బృహత్ సంహిత, బృహత్ అంటే పెద్దది, బృహత్ సంహిత, సంహిత హితము చెప్తున్నాడు, చాలా పెద్దది. పంచ సిద్ధాంతిక. వరాహము అంటే పంది, పంచ పంచ బృహత్ సంహిత అని గుర్తుపెట్టుకోండి. వరాహము, వరాహమిహిరుడు పంచ వేయడం జరిగింది. బృహత్ అంటే పెద్ద పంచ్, ఓకే, మన పంది మీద వేయడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. మరి Hipparchus, the spirit of stars, spirit of stars, spirit of stars, spirit of stars. Stars అంటే పైన ఉంటాయి. హిప్పారకస్, డయాఫాంటస్. మనకు వ్యక్తి ఎవరమ్మంటే డయాఫాంటస్. ఈయన కూడా గణిత గ్రంథాన్ని రచించడం జరిగింది. గణిత గ్రంథాన్ని రచించడం జరిగింది. ఏంటి? అర్థమాటికా, అర్థమాటికా అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. అర్థమెటిక్ అర్థం కాక డై కావాల్సిందే, అర్థమాటికా డయాఫాంటస్. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ పాయింట్లో మనకి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మరియు Bernard Russell, AWN White, Bernard Russell, Bernard Russell మరియు ఏడబ్ల్యూఎన్ వైట్ వీరు రచించిన గ్రంథం ఏది అంటే Principia Mathematica, Principia Mathematica, Mathematica అనే గ్రంథాలను వీళ్ళు రచించడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ చూడండి, ఆట రాని భామ శ్రీవహి డబ్బులు అడిగింది అని గుర్తుపెట్టుకుంటే చాలు. ఆర్కిమెడిస్, టాలమీ, రెనర్డ్ కార్టే, రికోమాకస్, భాస్కరాచార్యుడు, మహావీరుడు, శ్రీధరాచార్యుడు, వరాహమిహిరుడు, Hipparchus, Diophantus, Bernard Russell, AWN White. Archimedes రచించిన గ్రంథం the quadrature of parabola, parabola, centre of plane gravity, measurement of circle, mensuration of circle. Ptolemy టాల్గా ఉంటాడు కాబట్టి ఒక పెద్ద హారం వేసాము, గణిత శాస్త్ర సమాహారము. రెనెడ్ కార్టే, ఎక్కడ రెనెడ్ కార్టే కనిపించినా మెథడ్స్ గుర్తుపెట్టుకోండి. మెథడ్స్ పితామహుడు, మ్యాథ్స్ మెథడ్స్ నికోమాకస్, మాకస్. ఓకే, మీ యొక్క ఇంట్రడక్టివ్ అర్థమెటికాను ఇంట్రడక్షన్ ఇచ్చిందని గుర్తుపెట్టుకోండి. భాస్కరాచార్యుడు మహాభాస్కర్యం, లఘు భాస్కర్యం, ఆర్యభట్టియంకు భాష్యం చెప్పడం, సిద్ధాంత శిరోమణి, కర్ణ కుతూహలం, మహావీరుడు. మహావీరుడు కాబట్టి గణిత శాస్త్రాన్ని సంగ్రహణ చేశాడు, పెద్దగా సంగ్రహణ చేశాడు. శ్రీధరాచార్యుడు, శ్రీశతన, వరహామిహిరుడు. వరాహం అంటే పంది, పెద్దది, బృహత్ అంటే పెద్దది, పంచ్ అంటే పెద్ద పంచ్, దాని మీద వేయడం జరిగింది. Hipparchus, spirit of stars, spirit of stars. మరియు డయాఫాంటస్, అర్థమెటిక్ అర్థం కాక డై కావాల్సిందే, అర్థమెటిక్ అంటే అంత ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి Bernard Russell, AWN White, Principia Mathematica అనే గ్రంథాలను రచించారు. ఇది మనకు గణిత పరిచయంలో పదం గురించి మాట్లాడాం, గణిత పరిచయం స్వభావం గురించి మాట్లాడాం, దానికి సంబంధించిన నిర్వచనాలు మరియు దాని యొక్క ఓకే, గ్రంథాల గురించి రచించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో గణితానికి సేవ చేసిన వాళ్ళు ఆర్యభట్ట, మరి మనకున్నటువంటి భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు వారి గురించి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నము చేద్దాం. అదేవిధంగా యూక్లిడ్, ఫెర్మా కూడా ఉన్నారు, వాళ్ళ గురించి నెక్స్ట్ క్లాస్లో విందాం. మీరు 10 మందికి షేర్ చేయండి, ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది మీకు. రేపు రాబోయేటువంటి టెట్ ఎగ్జామినేషన్లో కానీ, DSC ఎగ్జామినేషన్లో కానీ, తెలంగాణలో కానీ, మరి ఏపీలో కానీ ఖచ్చితంగా ఇక్కడ మ్యాథమెటిక్స్ పరిచయం నుండి ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.